నమస్తే, welcome to fast news. నేను యాంకర్ అశ్రా. న్యూస్ అప్డేట్ చూద్దాం. సాధారణంగా వినాయకుడి విగ్రహాలు కూర్చున్న స్థితిలో ఉంటాయి. ఇక నిల్చున్న స్థితిలో ఉండే గణేశుడి విగ్రహాలు చాలా అరుదు. అయితే ప్రపంచంలోని అత్యంత ఎత్తైన గణేశుడి విగ్రహం ఎక్కడుందంటే చాలా మందికి భారత్లో అనే సమాధానం చెప్తారు. కానీ ఆ రికార్డు మన దేశానికి కాదు, థాయిలాండ్కు దక్కింది. సుమారు పద్నాలుగు అంతస్తుల భవనమంతా ఎత్తులో నిల్చున్న భంగిమనలో ఉన్న ప్రపంచంలోని అత్యంత ఎత్తైన వినాయకుడి కాంస్య విగ్రహం ఇక థాయిలాండ్లో కొలువైంది. థాయిలాండ్లోని చాయోంగ్ సావ్ ప్రావిన్స్లో ఉన్న కాంగ్ కుయాన్ గణేష్ ఇంటర్నేషనల్ పార్క్లో ఈ భారీ విగ్రహం ఉంది. సుమారు నూట ఇరవై ఎనిమిది అడుగుల ఎత్తు ఉన్న ఈ కాంస్య ఎనిమిది వందల యాభై నాలుగు వేర్వేరు భాగాలను అతికించి రూపొందించారు. రెండు వేల ఎనిమిదిలో మొదలైన దీని నిర్మాణం పూర్తి కావడానికి నాలుగేళ్లు పట్టింది. రెండు వేల పదిహేను నుంచి ఇది భక్తులకు, పర్యాటకులకు అద్భుత ఆధ్యాత్మిక అనుభూతిని పంచుతుంది. థాయిలాండ్లో గణేశుణ్ణి ఫ్రాఫికనెట్ పేరుతో అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఆటంకాలను తొలగించి విజయాన్ని అందించే దేవుడిగా అక్కడి ప్రజలు, ముఖ్యంగా బౌద్ధులు కూడా గణపతిని విశేషంగా ఆరాధిస్తారు. ఈ కారణంగానే ఇక ఈ ప్రదేశం హిందువులతో పాటు బౌద్ధులకు కూడా ఒక ముఖ్య పుణ్యక్షేత్రంగా మారింది. ఈ విగ్రహంలో గణనాథుడి నాలుగు చేతులతో పనస, చెరుకు, అరటి, మామిడి పండ్లను ధరించి ఉంటారు. ఇక ఇవి వరుసగా సమృద్ధి, ఆనందం, పోషణ, జ్ఞానానికి ప్రతీకలుగా నిలుస్తాయి. ఇక చాయోయంగ్ సావును గణేష్ నగరం అని కూడా పిలుస్తారు. ఇక్కడ నిలుచున్న విగ్రహంతో పాటు మరో రెండు భారీ గణపతి విగ్రహాలు కూర్చున్న, పడుకున్న భంగిలో కూడా ఉన్నాయి. మరి దీంతో ఈ ప్రాంత ప్రపంచవ్యాప్తంగా పర్యాటకులను, భక్తులను ఆకర్షిస్తూ ఒక ప్రముఖ ఆధ్యాత్మిక సాంస్కృతిక కేంద్రంగా విలసిస్తుంది. నమస్తే, welcome to fast news. నేను యాంకర్ అశ్రా. న్యూస్ అప్డేట్ చూద్దాం. సాధారణంగా వినాయకుడి విగ్రహాలు కూర్చున్న స్థితిలో ఉంటాయి. ఇక నిల్చున్న స్థితిలో ఉండే గణేశుడి విగ్రహాలు చాలా అరుదు. అయితే ప్రపంచంలోని అత్యంత ఎత్తైన గణేశుడి విగ్రహం ఎక్కడుందంటే చాలా మందికి భారత్లో అనే సమాధానం చెప్తారు. కానీ ఆ రికార్డు మన దేశానికి కాదు, థాయిలాండ్కు దక్కింది. సుమారు పద్నాలుగు అంతస్తుల భవనమంతా ఎత్తులో నిల్చున్న భంగిమనలో ఉన్న ప్రపంచంలోని అత్యంత ఎత్తైన వినాయకుడి కాంస్య విగ్రహం ఇక థాయిలాండ్లో కొలువైంది. థాయిలాండ్లోని చాయోంగ్ సావ్ ప్రావిన్స్లో ఉన్న కాంగ్ కుయాన్ గణేష్ ఇంటర్నేషనల్ పార్క్లో ఈ భారీ విగ్రహం ఉంది. సుమారు నూట ఇరవై ఎనిమిది అడుగుల ఎత్తు ఉన్న ఈ కాంస్య ఎనిమిది వందల యాభై నాలుగు వేర్వేరు భాగాలను అతికించి రూపొందించారు. రెండు వేల ఎనిమిదిలో మొదలైన దీని నిర్మాణం పూర్తి కావడానికి నాలుగేళ్లు పట్టింది. రెండు వేల పదిహేను నుంచి ఇది భక్తులకు, పర్యాటకులకు అద్భుత ఆధ్యాత్మిక అనుభూతిని పంచుతుంది. థాయిలాండ్లో గణేశుణ్ణి ఫ్రాఫికనెట్ పేరుతో అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఆటంకాలను తొలగించి విజయాన్ని అందించే దేవుడిగా అక్కడి ప్రజలు, ముఖ్యంగా బౌద్ధులు కూడా గణపతిని విశేషంగా ఆరాధిస్తారు. ఈ కారణంగానే ఇక ఈ ప్రదేశం హిందువులతో పాటు బౌద్ధులకు కూడా ఒక ముఖ్య పుణ్యక్షేత్రంగా మారింది. ఈ విగ్రహంలో గణనాథుడి నాలుగు చేతులతో పనస, చెరుకు, అరటి, మామిడి పండ్లను ధరించి ఉంటారు. ఇక ఇవి వరుసగా సమృద్ధి, ఆనందం, పోషణ, జ్ఞానానికి ప్రతీకలుగా నిలుస్తాయి. ఇక చాయోయంగ్ సావును గణేష్ నగరం అని కూడా పిలుస్తారు. ఇక్కడ నిలుచున్న విగ్రహంతో పాటు మరో రెండు భారీ గణపతి విగ్రహాలు కూర్చున్న, పడుకున్న భంగిలో కూడా ఉన్నాయి. మరి దీంతో ఈ ప్రాంత ప్రపంచవ్యాప్తంగా పర్యాటకులను, భక్తులను ఆకర్షిస్తూ ఒక ప్రముఖ ఆధ్యాత్మిక సాంస్కృతిక కేంద్రంగా విలసిస్తుంది.